నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు గ్రామంలో డాక్టర్స్ క్లినిక్ ని ప్రారంభించారు సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొదలకూరు మండల ప్రజలకు అన్ని సౌకర్యాలతో ఎనిమిది మంది డాక్టర్లతో హాస్పిటల్లో అందుబాటులోకి రావడంతో ఆరోగ్యపరంగా ఎంతో మేలు జరుగుతుందని, అలాగే సామాజిక ఆరోగ్య కేంద్రం కూడా ఎంతో అభివృద్ధి చేశామని, దానికి కావాల్సిన జనరేటర్ను కూడా అందిస్తామని, డాక్టర్ క్లినిక్ యాజమాన్యం ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించి దినదినాభివృద్ధి కావాలని కోరుకున్నారు.
వస్తు వ్యాపార ధనధాన్య వృద్ధిరస్తు శీఘ్రమేవ మంత్రిపది ప్రాప్తిరస్తు మనవాంశకామ్యార్థ ఫల సిద్ధిరస్తు యదాయుష్మాన్ భవ దీర్ఘాయుష్మాన్ భవ.
ఈరోజు ప్రారంభించాము.
కింద దించవా?
సంజయ్ ఆధ్వర్యంలో doctor C H Muralikrishna, doctor C H Tulasiram, K Sriram, doctor Sivakrishna, doctor S Padmavathi, doctor S Venkateswarlu, doctor C H Nikhil Teja, doctor A Adus, doctor Sujith.
కింద దించండి.
ఎనిమిది మంది డాక్టర్స్ ఎనిమిది మంది డాక్టర్స్ అన్ని స్పెషలైజేషన్స్ ఉన్నాయి ఇక్కడ. ఆర్థోపెడిక్ సర్జన్ సర్జన్ ఉండారు, అట్లే పల్మనాలజిస్ట్ ఉన్నారు, పీడియాట్రిషియన్ ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు, జనరల్ ఫిజిషియన్ ఉన్నారు. ఎనిమిది మంది డాక్టర్స్తో ఈ కెనరా బ్యాంక్ సెంటర్లో ఈ హాస్పిటల్ ఏర్పాటు చేసిన అందరికీ నేను అభినందన తెలియజేస్తుంటా. మరింత మనం సిహెచ్సి కూడా ఇంకా అభివృద్ధి చేస్తున్నాం. వాళ్ళకి కావాల్సిన జనరేటర్, ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని ఆ రోజు మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో చేయించాం. ఇప్పుడు దాన్ని కూడా ఇంకా ఇంప్రూవ్ చేస్తాం. ఇటువంటి సందర్భంలో ఈ హాస్పిటల్ కూడా రావటం ఈ చుట్టుపక్కల ప్రాంతం, పొదలకూరు మండలం చుట్టుపక్కల నాలుగైదు మండలాలకి అక్కడ ఉండే ప్రజలకి అనారోగ్యం వచ్చినప్పుడు వెంటనే ఆదుకునే దానికి ఈ హాస్పిటల్ ఉపయోగపడుద్దని, వాళ్ళకి ఈ హాస్పిటల్ పర్ఫెక్ట్గా జరగాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.